ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు బోధ పఠన లక్షణమును తెలియజేయుచున్నారు. నాయన శిష్య, చక్కెర మొక్క కలోకుల చక్కెర మాధుర్యమెరుగ జాలరటువలెన్ మక్కువతో విని చదువక చక్కగ గ్రంథార్థమెరుగా జాలే రాజనులో. కావున నీవు చాలించి పనులు చొక్కా మీ గ్రంథము చూడు మీ కొన్న వెల్ల, చొక్కా మీ గ్రంథము చూడు మీ కొన్న వెల్ల, ఇక్కడితో జన్మమెత్తావు సరి తెలియ జాలే రాజనులు. కావున నీవు చాలించి పనులు.
ఓ శిష్యుడా, చక్కెర తినని మానవుడు చక్కెర యొక్క మాధుర్యమును తెలియజాలనట్లు ఈ సద్గ్రంథమును మంచి గురువు వలన శ్రద్ధతో వినకయు తాము స్వయముగా చదువకయునున్న వారికి ఈ శ్రేష్టమైన గ్రంథము యొక్క నిజభావము తెలియజాలరు. కావున నీవు ఇతర కార్యములన్నింటినీ కట్టిపెట్టి ముందుగా మిక్కిలి స్వచ్ఛమైన ఈ గ్రంథమును అశాంతము చదివి దాని అర్థము తెలుసుకొనుము. అట్లు తెలుసుకొని పరిపూర్ణ స్థితి యందారూఢత కలిగినచో నీకిక ఈ జనన మరణ ప్రవాహ రూపముగు సంసార భ్రాంతి కలుగనే కలుగదు.
లోకములో జనులు చక్కెర యొక్క మాధుర్యమును తెలియజాలనట్లు అంటే ఆ చక్కెరని కానీ తినకుండా ఉండ మానవుడెవరైతే ఉన్నాడో ఆ చక్కెర యొక్క మాధుర్యమును తెలియజాలరు. అంటే చక్కెర యొక్క తీపితనము కానీ ఈ చక్కెర యొక్క మాధుర్యము కానీ అది మనకి తింటేనే తెలుసుద్ది. ఇక్కడ మనకి తినకుండా దాని అనుభవము దాని యొక్క మాధుర్యం అనేది కూడా మనకు తెలియదు. అదేవిధంగా ఈ లోకములో అనేక రకాలుగా ఈ నానమైన రుచులు నానమైన ఆకారాలు కలిగిన పండ్లు కానీ మనకి ఎన్నో ఉండయి. అవి కొంతమంది వాటిని తిని వాటి యొక్క రుచిని ఆస్వాదించి వాటి యొక్క మాధుర్యాన్ని గురించి విమర్శించి తెలియజేస్తూ ఉంటారు. కానీ తినని వాళ్ళకే అది వాళ్ళు చెప్పినది వింటారే కానీ వీళ్ళకి దాని యొక్క అనుభూతి కానీ ఆ దాంట్లో ఉన్న మాధుర్యము కానీ వీళ్ళకి తినని వాళ్ళకే తెలియనే తెలియదు. అదేవిధంగా ఆ మాధుర్యము తెలియని వాళ్ళు ఏ విధంగా తెలియకనే వాళ్ళు చెప్పింది విని అట్లంటా అట్లంటా అని అనుకుంటూ ఉంటారో, అదేవిధంగా సద్గ్రంథమును మంచి గురువుల వలన శ్రద్ధతో వినకయు అంటే ఏదైతే వాస్తవమైన సత్యాన్ని నిరూపణ చేసే ఏ సత్గ్రంథమైతే ఉన్నదో, సత్ అంటే సత్స్వరూపం అంటే పరమాత్మ యొక్క స్వరూపము, పరమాత్మ యొక్క స్వరూపాన్ని చూపించే గ్రంథం ఏదైతే ఉన్నదో ఆ గ్రంథాన్ని గురువుల వలన, మంచి గురువుల వలన ఈ శ్రద్ధతోటి వినకయు అంటే ఎవరైనా సరే గురువులు అటువంటి సత్గ్రంథాన్ని ఆ సత్యస్వరూపాన్ని పొందిన మహనీయులు ఎవరైతే ఉంటారో వారి వలన కానీ ఆ గ్రంథాన్ని కానీ మనము వినకుండా తాము స్వయముగా చదువుకయున్నను వారికి శ్రేష్టమైన గ్రంథము యొక్క నిజభావము తెలియజాలరు.
ఆ గ్రంథములో ఉన్న యొక్క వాస్తవమైన నిజము ఏంటిదో అని మనకి ఏ విధంగా తెలుసుద్ది అంటే, అది వాళ్ళు ఎవరైనా సరే అటువంటి అనుభవము పొందిన గురువుల వలన కానీ వాళ్ళు చదివి ఆ గ్రంథములో ఉన్న సారాంశాన్ని ఇట్టిదని మనకి వినజెప్పినప్పుడు అది మనం శ్రద్ధతో కూర్చొని వినిన యొక్క గ్రంథాన్ని మనం మళ్ళీ తర్వాత బాగుగా విచారణ చేసి దాంట్లో ఉన్న సారాంశము ఏంటిది అని మనం తెలుసుకున్నప్పుడే ఆ గ్రంథము యొక్క విలువేంటిదో మనకి అర్థమవుద్దనమాట. అట్లా వినకయు ఏ విధంగాను అంటే ఆ తీరుగా వినకుండా తాము స్వయముగా చదవకయున్నను వారికి అది శ్రేష్టమైన గ్రంథము అని తెలియనే తెలియదు. ఇట్లా మనకి ఒక చోట ఒక కొత్త రకమైన పండేదైనా సరే ఒక మార్కెట్లోకి వచ్చినప్పుడు అది ఎవరైనా ఒకరు అతను కొని దాన్ని తిన్నాక ఇంటికి వచ్చి ఆ పండు బాగా చాలా బాగా ఉన్నది అని అంటాడనమాట. ఆ పండు యొక్క రుచిని గురించి వర్ణన చేసి చెబుతాడు. కానీ మనం కూడా ఆ రుచి యొక్క సారాంశము, ఆ రుచి అది ఆ విధంగా ఉండాలి, ఏ విధంగా తను చెప్తూ ఉన్నాడో అది మనకు అనుభవపూర్వకంగా మనకు తెలియాలి అంటే మనం కూడా తప్పనిసరిగా ఆ పండును ఆస్వాదించాల్సిందే, అంటే తినాల్సిందే. తిన్నాక అప్పుడు అతను చెప్పింది కానీ మనం తిన్నది కానీ ఈ రెండింటి యొక్క వ్యత్యాసం అంటూ ఏమీ ఉండదు. అదేవిధంగా ఎవరైనా సరే పెద్దలు గురువులు ఈ సత్తును గురించి సద్గ్రంథాన్ని గురించి వాళ్ళు అనుభవపూర్వకమైన ఆ గ్రంథములో ఉన్న వాస్తవాన్ని మనకు తెలియజేసినప్పుడు మనము కూడా అటువంటి యొక్క వాస్తవాన్ని మనం విచారణ చేసి శ్రద్ధతోటి విని మనము కూడా అటువంటి అనుభూతిని పొందినప్పుడే తప్పనిసరిగా ఇది వాస్తవమైన గ్రంథము అని మనకు తెలియజేసేది. మరి అటువంటి అనుభవము అంటే అదంటే పండంటే మన బహిర్గతంగా తీసుకుంటాం, ఉపమానంగా మనం దాన్ని చెప్పుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ అనుభవము అంటే ఏ విధంగా మనకి ఈ జీవితంలో మనకు రావాలి అంటే మనకి మొట్టమొదట ఏదైనా సరే ఒక ద్వంద్వాన్ని గురించి మనకి పెద్దలు ఒక గ్రంథంలో మనకు చెప్పిన మాట ఏదైతే ఉన్నదో ద్వంద్వానికి విలక్షణంగా ఉండాలి. ద్వంద్వానికి విలక్షణంగా ఉండటం అంటే ఏదైనా సుఖం వచ్చినప్పుడు పొంగిపోవటమని కానీ, దుఃఖం వచ్చినప్పుడు కుంగిపోవటమని కానీ, ఈ రెండింటికి విలక్షణంగా ఉండేదేదైతే ఉన్నదో ఆ విలక్షణంగా ఉండ స్థితే ఇక్కడ ద్వంద్వానికి అతీతంగా ఉండే స్థితి నాయన అని ఒక మనకి గురువు వలన, ఒక సద్గ్రంథం వలన మనకు తెలియపరిచినప్పుడు ఇక మనకి మన జీవితంలో, మన నిజ జీవిత మన జీవితంలో ప్రయాణం చేసే ప్రతి ఒక్కరము కూడా ఎవరివైనా సరే ప్రతి ఒక్కరికి కూడా ఈ ద్వంద్వాలు అనేది తప్పనిసరిగా సమయానుకూలాన్ని బట్టి తటస్థించుతూనే ఉంటాయి అన్నమాట. అయితే అవి వచ్చినప్పుడు ఏ విధంగా మిగిలి చూడాలి, ఏ విధంగా దాంట్లో మిళితమైపోతూ ఉన్నాము మనమని ఇది ముందు మనం బాగుగా విచారణ చేయాలి. విచారణ చేసి దాన్ని బాగా దృఢపరుచుకొని అటువంటి యొక్క సమయము వచ్చినప్పుడు ఏదైనా దుఃఖకరం వచ్చిందంటే దుఃఖానికి సంబంధించిన వాతావరణం మనకి ఏర్పడ్డప్పుడు మనము తెలియబడకుండానే అది నాకే వచ్చింది ఈ దుఃఖము, ఈ దుఃఖము ఎవరికీ రాలేదు, నాకు వచ్చిన దుఃఖము ఇంకా ఎవరు కూడా ఈ దుఃఖాన్ని అయితే భరించలేరు అని ఆ వచ్చిన దుఃఖాన్ని నాకే వచ్చిందని ఆపాదించుకొని ఆ వచ్చిన యొక్క పర్యవసానాన్ని బట్టి ఎంతో దుఃఖపడిపోతూ ఉంటాం. అదేవిధంగా మళ్ళీ సంతోషమైన విషయం కానీ సంతోషమైన వాతావరణం కానీ మనకు కనిపించిందంటే ఆ సంతోషానికి ఇక మనం ఉబ్బు సబ్బులై పొంగిపోయి నాకు ఇలాంటి సంతోషం వచ్చింది, ఈ సంతోషం ఎవరికీ కూడా రాదు, నేను చేసిన దాంతో నాకు ఇటువంటి సంతోషకరమైన యొక్క విషయం నాకు తయారైంది అని ఆ సంతోషానికి సంబంధించిన యొక్క అనుభూతిని కూడా మనం చెందుతాం, దాంట్లో తాదాప్యత చెంది. అయితే ఇక్కడ మరి దుఃఖం వస్తే ఈ దుఃఖములో మిళితమైపోయి దుఃఖాన్ని అనుభవించుతూ ఉన్నాం. ఇక్కడ మరి సంతోషము వస్తే ఆ సంతోషానికి సంబంధించిన మిళితమైపోయి దాన్ని అనుభవించుతున్నాం. ఏదొస్తే దాన్ని అనుభవించుతూ ఉన్నాం. ఇది మనకి లోకములో జరిగే విధానం. మరి ఇక్కడ ఈ ద్వంద్వాలకి మిగిలి ఎట్లా ఉండాలి? ఈ మిగిలి ఉండాలి అన్నప్పుడు ఎప్పుడైతే దుఃఖకరమైన వాతావరణం మనకు వచ్చినప్పుడు దాన్ని ఏ విధంగా మన శరీరములో మనల్ని మన మనస్సు ద్వారా దాని వైపు మరలించి ఈ తాదాప్యతను చిందించే యొక్క విధానం ఏదైతే ఉన్నదో అది జరిగేటప్పుడు మనకి కొద్దిగా అక్కడ విచారణ అంటూ ఉంటే చాలు. ఏంటిది ఆ విచారణ అంటే మన జీవితానికి సంబంధించిన ఇప్పటిదాకా ఇటువంటి దుఃఖాలు కానీ ఇటువంటి బాధక సాధకలు కానీ ఎన్నో రకాలు ఎన్నో వచ్చినాయి. ఈ వచ్చినవన్నీ కూడా నిలబడకుండానే మరుక్షణం మళ్ళీ లేకుండా పోయినాయి. ఇది మట్టికి ఇప్పుడు వచ్చింది, ఇందాకడ దాకా లేనిది ఇప్పుడు మళ్ళీ మనకు తయారయ్యింది. ఇది కొద్దిసేపు అయితే ఇది మట్టికి ఉంటుందా అన్న విచారణ ఏదైతే మనం విచారణ చేసి ఆ దుఃఖం వచ్చిన దాన్ని నాకే వచ్చిందని మనం ఆపాదించుకోకుండా ఆ వచ్చిన దాన్ని కానీ మిగిలి చూసే యొక్క చూపుగా మనం చూడగలిగితే ఆ దుఃఖం రావటము జరుగుద్ది, అది కొంత సమయం ఉండి పోవటం అనేది జరుగుద్ది. కానీ అదేవిధంగా సంతోషం అనేది కూడా అదేవిధంగా ఈ రకమైన సంతోషాలు ఎన్నోసార్లు వచ్చినాయి మన జీవితంలో జరిగిపోయిన కాలంలో. ఈ మళ్ళీ కూడా ఇందాకడ దాకా లేని సంతోషం ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు వచ్చిన సంతోషం మళ్ళీ కొద్దిసేపు ఆగినాక పోతుంది అని ఆ సంతోషాన్ని కూడా ఆ తీరుగా విచారణ చేసి మిగిలి చూడగలిగితే అప్పుడు ఆ సమయం అంటూ రావటం వచ్చుద్ది, పోవటం కూడా జరుగుద్ది. అయితే ఇక్కడ వ్యత్యాసం ఏంటిది? అజ్ఞానంగా ఏదైతే దాన్ని అనుభవించేటప్పుడు ఉండే యొక్క అనుభవానికి ఇక్కడ మిగిలి చూసి అంటే వచ్చినప్పుడు విచారణతోటి అది మిగిలి చూసిన విధానానికి రెండింటికి యొక్క వ్యత్యాసము, రెండింటి యొక్క అనుభవం అనేది వేరువేరుగా ఉంటుందన్నమాట. అది అజ్ఞానంతో మిళితమై అజ్ఞానంతో ఉన్నప్పుడు బాధపడిపోతాం దానితోటి. ఇక్కడ జ్ఞానంతో విచారణ చేసినప్పుడు ఆ విచారణ ద్వారా అది వచ్చిన యొక్క సమయాన్ని మనం విచారణ ద్వారా దాన్ని కానీ తప్పించాము అంటే, దాంతో మిళితం కాకుండా మిగిలి చూసాము అంటే అది రావటం జరుగుద్ది, పోవటం అనేది పోవద్ది. ఇక్కడ మిళితమయ్యే యొక్క విధానం ఏదైతే ఉందో అది ఒక్కటే జరగల. అప్పుడు ఈ జ్ఞానంతో ఈ ద్వంద్వానికి అనేది అక్కడ మిగిలి చూసే యొక్క వాతావరణం అనేది మిగిలి చూసే యొక్క జ్ఞానంగా తను మిగిలి ఉంటాడు. అప్పుడు తనకి అర్థమవుద్ది అన్నమాట. అనుభవము అంటే ఏ విధంగా అర్థమవుద్ది అంటే, అనుభవం అనేది అంతకుముందు మిళితమైన దానికి ఇప్పుడు మిళితం కాకుండా ఈ సుఖానికి కానీ దుఃఖానికి కానీ మిళితం కాకుండా ఈ మిగిలి చూసే జ్ఞానంగా నిలబడిన దానికి రెండింటి యొక్క అనుభవము అనేది సంపూర్తిగా తెలుసుద్ది. అప్పుడు పెద్దలు చెప్పిన యొక్క విధానం ద్వంద్వానికి విలక్షణంగా మిగిలి ఉండాలి, ద్వంద్వాతీతంగా ఉండాలని చెప్పిన దానికి, తర్వాత తను స్వయంగా తన నిత్య జీవితంలో వచ్చిన ఈ సుఖదుఖాలకి మిగిలి ఉండే యొక్క అనుభవానికి రెండూ కూడా ఒకే రకంగా ఉంటాయి, ఎలాంటి వ్యత్యాసము లేదు. అప్పుడు అటువంటి అనుభవముతోటి ఇక జీవితములో అనేది వాస్తవమైన సద్గ్రంథం అంటే ఏంటిది, సత్స్వరూపం అంటే ఏంటిది, సత్యమైన మార్గం అంటే ఏంటిది అని మనకు ఒక బాట అనేది తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా ఇక ఏర్పడటం అనేది జరుగుద్దన్నమాట ఆ అనుభవం వల్ల. అట్లాగే ఈ గ్రంథము యొక్క ఏదైతే ఉన్నదో అది శాంతం స్వచ్ఛమైన గ్రంథమైతే ఆ గ్రంథంలో చెప్పిన దాన్ని ఆ తీరుగా మన జీవితం మీద ఆపాదించుకొని ఆ ఆపాదించుకున్న యొక్క విషయాన్ని మన జీవితంలో అనుభవపూర్వకంగా మనం తీసుకున్నట్లయితే, అనుభవించినట్లయితే అప్పుడు మనకు అనుభవం వచ్చిన అనుభవం కానీ లేక ఇక్కడ ఉన్న గ్రంథంలో ఉన్న విషయం కానీ ఈ రెండింటికి కూడా ఎలాంటి వ్యత్యాసం అంటూ లేనే లేదు, ఉండనే ఉండదు. అది మనకు సద్గురువుల వలన తెలిసేది, సద్గ్రంథాల వలన తెలిసేది. వాళ్ళు ఎక్కడో లేని కథలని చరిత్రల్ని వాళ్ళు కనీసం ఏర్పాటు చేసి చెప్పే గ్రంథాలు అవి కూడా వాస్తవమైన సద్గ్రంథాలు కానే కాదు. చరిత్ర కథలు అంటే ఒక వ్యక్తిని గురించి, ఒక పరిధిని ఆపాదించుకున్న దాన్ని గురించి చెప్పటం జరుగుద్ది. ఇది ఒక పరిధికి సంబంధించింది కాదు, ఒక వ్యక్తిని గురించి కాదు ఉండేది. సత్స్వరూపం అంటే సర్వవ్యాపకానికే, సర్వవ్యాపకమై సర్వానికి ఆధారమై ఉండే యొక్క స్థితి ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ సస్య స్వరూపము అంటే. అది ఎప్పుడూ కూడా సహజ సిద్ధముగానే, ఎప్పుడూ నిండి నిబిడీకృతమై సహజ సిద్ధముగానే ఉన్నది అని మనకిక్కడ పెద్దలు తెలియజేస్తున్నారు. సద్గ్రంథాలు కూడా అటువంటి విషయాన్నే తెలియజేస్తాయి అన్నమాట. అందువల్ల మనం దేన్ని నమ్మాలి అంటే అటువంటి సద్గ్రంథములో ఉన్నదాన్ని మన నిజ జీవితంలో మనం దాన్ని ప్రత్యక్షంగా కాంచిన దాన్ని, ఆ రెండు ఎప్పుడూ ఏకంగా సమంగా మనకెప్పుడైతే అనుభవానికి వస్తూ అయ్యో దాన్నే మనం ఇక్కడ సద్గ్రంథంగా తీసుకోవాలి.
అశాంతం స్వచ్ఛమైన గ్రంథమును అశాంతము చదివి దాని అర్థము తెలుసుకొనుము. అట్లు తెలుసుకొని పరిపూర్ణ స్థితి యందు ఆరూఢత కలిగినచో నీకిక ఈ జనన మరణ ప్రవాహ రూపముకు సంసార భ్రాంతి కలగనే కలగదు. ఆ పద్ధతిలో అటువంటి సద్గ్రంథము ద్వారా మనం తెలుసుకున్న విషయాన్ని మన జీవితంలో ఆచరించి అనుభూతి పొందితే ఇక ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ జనన మరణం అనే చక్రములో నుంచి, ఈ భ్రాంతిలో నుంచి తొలగిపోవటం అనేది జరుగుద్ది. ఓం తత్సత్.